ఈ కార్యక్రమం మెయిన్ ఏకలవ్య విగ్రహంకి దండ వేయడానికి వచ్చి ఇలా రమ్మన్నప్పుడు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే మనం ఎక్కడ పోయినా కేవలం రాజకీయ నాయకులు కొంతమంది విగ్రహాలే మనం రిపీటెడ్ గా చూస్తూ ఉంటాం. ఇలాంటి విగ్రహాలు కొంచెం మెయిన్ స్ట్రీమ్ లో, మెయిన్ రోడ్ల మీద డిఫరెంట్ వ్యక్తులు ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఉంది అంటే ఆ వ్యక్తి యొక్క లక్షణాలు ఇప్పుడు చదువుకునే పిల్లలకు కానీ సమాజంలో ఉండే వాళ్ళకి కానీ నిరంతరం గుర్తు చేస్తూ ఉంటాయి. మరి ఏకలవ్యుడు అంటే ఒక గురువును చూసి ఆయనకి బోధించకపోయినా కూడా ఒక ఏకాగ్రతతో, ఒక పట్టుదలతో మనిషి విద్యని ఎంత దూరం వరకైనా తీసుకెళ్లగలడు అనేటువంటిది ఏకలవ్యుడి యొక్క గొప్పతనం. ఈ రోజు ఎవరైనా సరే పేదరికంలో ఉన్నటువంటి పిల్లలు గాని, సమాజంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలను గాని మీరు లెక్క చేయకుండా ఒక యూట్యూబ్ గాని లేకపోతే పుస్తకాల రూపంలో గాని కష్టపడితే మీరు కూడా అలాంటి విగ్రహాలు పెట్టించుకునే స్థాయికి వెళ్ళగలరు అనే దానికి ఇది ఉదాహరణ. రెండోది మరి లాయల్టీ, ఒక కృతజ్ఞత. పాపం ఆయన ఆ రోజుల్లో చేయగోసిచ్చారు, ఈ రోజుల్లో అలాంటి పరిస్థితి లేదు. అయినప్పటికీ కూడా అది చాలా ఇంపార్టెంట్. ఎన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా మనం మాట్లాడుతా ఉన్నామంటే బొటన వేలు గురించి, అంటే ఒక వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు ఎంత ఇంపార్టెంట్, ఒక మనిషి సహాయం చేస్తే కృతజ్ఞత అనేది ఎంత ఇంపార్టెంట్ దానికి వేల సంవత్సరాల క్రితం జరిగిన ఈ రోజు మాట్లాడుతున్నాం. అదే విధంగా కాలం ఎంత ముందుకు వెళ్ళినా కూడా ఇంకొక 1000 సంవత్సరాల తర్వాత అయినా కూడా ఇలాంటి వ్యక్తులు జనాల హృదయాల్లో ఉంటారు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.